అందరికీ నమస్కారం అండి ఇప్పుడు మనం యశోదా కైలాస్ గారు రచించిన అమ్మాయి కాపురం అనే ఒక చక్కటి కథని విందామండి అది నవంబర్ మాసం ఉదయం ఆరు గంటల సమయం దేవకి పూల సజ్జతో పారిజాత పుష్పాల కోసం ఇంటి వెనుక భాగానికి వచ్చింది దొడ్లో రకరకాల పూల చెట్లు కాయగూరల పాదులతో పచ్చగా కలకలలాడుతుంది ఎర్రని మందారాలు వయ్యారంగా చెట్టుకు వేలాడుతున్నాయి నక్షత్రాలు పరిచినట్లుగా నందివర్ధనం చెట్టు నిండా పూలు కొన్ని మందారాలు కోసి పూల సజ్జలో వేసుకుంది అలాగే పారిజాతం చెట్టు కింద పరిచిన చాప మీద రాలిన పారిజాతాలను ఎక్కడ నలిగిపోతాయో అన్నట్లుగా నెమ్మదిగా ఒక్కొక్కటి ఏరి పూల సజ్జలో నింపుకొని ఇంట్లోకి వచ్చింది ఇది క్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం ఆవిడకి ఒక గంటసేపు మందిరంలో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ఆవిడ దినచర్యలో తొలి భాగం దేవకిది సొంత ఇల్లు భర్త బ్రతికుండగానే కట్టిన ఇల్లు విశాలమైన గదులే కాకుండా ఇంటి ముందు వెనుక భాగాలలో కూడా విశాలమైన స్థలం ఉంచుకొని కట్టుకున్నారు ముందు వెనుక రకరకాల కాయగూరలు పూల చెట్లతో ఆ ఇల్లు ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది భర్త హైదరాబాదులో సెంట్రల్ గవర్నమెంటు డిపార్ట్మెంటులో ఆఫీసర్ పోస్టులో పనిచేసి రిటైర్ అయిన ఐదు సంవత్సరాలకు హార్ట్ అటాక్తో చనిపోయాడు అప్పటికే పిల్లలిద్దరు పెళ్ళిళ్ళు అయిపోయాయి తను కూడా ఒక ప్రైవేట్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసింది ఒక ఇరవై సంవత్సరాలు కొడుకు కోడలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ హైటెక్ సిటీలో ఉంటున్నారు వారి ఆఫీసులకు దగ్గరగా వారికి ఐదు సంవత్సరాల అబ్బాయి అమ్మాయి మృదులని మంచి కుటుంబంలోకి కోడలిగా పంపించారు దేవకిని కొడుకు కోడలు తమ దగ్గరే ఉండమని ఎంత బ్రతిమాలినా ఇంకా సమయం ఉందిరా మోహన్ మీ దగ్గర కాకపోతే ఎక్కడ ఉంటానంటుంది కొన్నాళ్ళు సొంత ఇంటిలో ఉండనీరా మోహన్ మీ నాన్నకి ఎంతో ఇష్టమైన తోటని విడిచి రాలేనురా అంటూ సున్నితంగా జవాబిచ్చే తల్లిని ఏమీ అనలేడు పోనీలే ఒకే ఊరిలోనే ఉంటున్నాం కదా అనుకుంటూ సంతృప్తి పడతాడు కూతురు మృదులది ఉమ్మడి కుటుంబం కొన్నాళ్ళు ఒక మల్టీనేషనల్ కంపెనీలో రిలేషన్షిప్ మేనేజర్గా ఉద్యోగం చేసి పిల్లలు పుట్టాక మానేసింది ఉమ్మడి కుటుంబంలో చక్కగా ఇమిడిపోయి అందరి మన్ననలను పొందుతుంది ఒక నెల రోజుల క్రితం తమ పక్క వాటాలోకి ఒక కుటుంబం కొత్తగా అద్దెకు దిగింది పక్క పోర్షన్ని ఒక మంచి కుటుంబానికి అద్దెకిస్తే తనకు కాస్తంత తోడుగా ఉంటారన్న ఆశతోనే కానీ అద్దె మీద వ్యామోహం కాదు అద్దెకు దిగిన కుటుంబ యజమాని ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు వాళ్ళు ఫ్లాట్ కొనాలని ఒక బిల్డర్కి అడ్వాన్సు పే చేశారుట నిర్మాణం పూర్తయ్యి హ్యాండ్ ఓవర్ చేసేసరికి ఒక సంవత్సర కాలం పడుతుందని అనేసరికి ఆ ఫ్లాట్కి దగ్గరలో ఉన్న ఈ ఏరియాకి దేవకి గారింటిలోకి అద్దెకు దిగిపోయారు అద్దెకు దిగిన గోపాల్ సునీత దంపతులకు ఒక అమ్మాయి అబ్బాయి అమ్మాయికి పెళ్లి చేసి ఆరు నెలలు అయిందని కొడుకు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడని చెప్పారు వీళ్ళు ఇంట్లో దిగేటప్పుడు పెళ్ళైన అమ్మాయి కూడా వీరితోనే ఉంది చూడటానికి బాగుంది ఆధునికంగా మెడలో సన్నని నల్లపూసల గొలుసు మాత్రమే ఉంది కాళ్ళకు కొత్త ఫ్యాషన్ మట్టెలు పెట్టుకుంది ఆ అమ్మాయి అత్తవారిది హైదరాబాద్ అని సునీత దేవకితో చెప్పింది అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటూ చెప్పింది ఆ అమ్మాయి పేరు మేఘన అని వారి పిలుపుల ద్వారా తెలుసుకుంది దేవకి కాలం మరో మూడు వారాలు గడిచిపోయాయి కనిపించినప్పుడల్లా నవ్వుతూ పలకరించుకోవడం తప్పించితే ఎవరూ ఎక్కువగా మాట్లాడుకోలేదు మేఘన ఎప్పుడూ ఫోన్లో మాట్లాడుతూ తోటలో తిరుగుతూ ఉంటుంది వాళ్ళు వచ్చి మూడు వారాలు దాటిపోయిన మేఘనా కానీ అత్తగారింటి వైపు నుండి ఎవరూ కూడా వీరింటికి రాకపోవడం కాస్త ఆశ్చర్యం అనిపించింది దేవకికి తను ఎవరి వ్యక్తిగత విషయాలలోనూ తలదూర్చదు అందుకే చూసి చూడనట్లుగా ఊరుకుంది ఆ రోజు సునీత దేవుడికి చక్ర పొంగలి నైవేద్యం పెట్టిన తర్వాత కాస్త ప్రసాదం పళ్ళు దేవకికి ఇద్దామని వారింటికి వచ్చింది సునీతను చూడగానే దేవకి నవ్వుతూ ఆహ్వానించింది ఏమిటి సునీత గారు మీరు రావాలా మీ అమ్మాయిని పంపలేకపోయారా అంటూ అభిమానంగా మాట్లాడింది మా మేఘూన సరిపోయింది అది లేచేసరికే పది దాటుతుంది లేవవే తల్లి అంటూ పదిసార్లు లేపితే గాని లేవదు మరి అత్తగారింట్లో కూడా ఇదే పద్ధత కొత్త పెళ్లి కూతురు అన్నేసి రోజులు పుట్టింట్లో ఉండిపోతే పాపం మీ అల్లుడికి ఇబ్బంది కాదు ఈ రోజులే వాళ్లకు మధురమైన రోజులు సునీత గారు బంధం బలంగా పెనవేసుకునేది ఇప్పుడే ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి మీరు నాకు సొంత చెల్లెలిలాగా అనిపించి చనువుగా అంటున్నాను దేవకి మాటలకు సునీత ముఖంలో హఠాత్తుగా రంగులు మారాయి తడబడిపోతూ అయ్యో ఎంత మాట అదేమీ లేదులేండి మీకు ఆ చనువు ఎప్పటికీ ఉంది నేనేమి అనుకోను వంట మధ్యలో ఆపి వచ్చాను దేవకి గారు వస్తానంటూ హడావిడిగా వెళ్ళిపోయింది సునీత ముఖ కవలికలోని మార్పులు దేవకి దృష్టిని దాటిపోలేదు ఆ రోజు ఆదివారం అంతకు ముందు రోజే కరెంటు మీటర్ రీడింగ్ చూసి బిల్ ఇచ్చి వెళ్ళాడు ఎలక్ట్రీషియన్ ఆ బిల్ ఇద్దామని సునీత వాళ్ళ పోర్షన్లోకి వెళ్ళింది దేవకి వారి పోషణ్ కాస్త వెనక్గా ఉంటుంది మెయిన్ డోర్ తెరిచే ఉంది డోర్కి కర్టన్ వేలాడుతుంది సునీత పనిమంతురాలే ఇంటిని చక్కగా నీటుగా పెడుతుంది తనకి అలా ఉంటే ఎంతో ఇష్టం లోపలకు వెళ్ళబోయేదల్లా మేఘన గట్టిగా మాట్లాడుతుంటే అక్కడే ఉండిపోయింది తన పేరు మేఘన ప్రస్తావించిన మూలాన సభ్యత కాకపోయినా అలా నిలబడిపోయింది ఆయన ఆ దేవకి ఆంటీకి నేను పుట్టింట్లో ఉండిపోతే ఏమిటట నష్టం నన్ను ఆవిడేమైనా పోషిస్తుందా సాగుతుందా మేఘన గొంతుకలో రోషం అవునే మేఘన ఎవరైనా అంటారు పోషిస్తేనే అనాలని రూల్ ఏమైనా ఉందా పెళ్ళై ఆరు నెలలు కాలేదు ఇలా భర్తతో తగు పెట్టుకొని వచ్చేస్తే అడగరా ఇలా రోజుల తరబడి పుట్టింట్లో తిష్ట వేస్తే సమర్థిస్తారా చూసావా అమ్మ నాన్న కూడా ఎలా అంటున్నారో చూడు అబ్బా ఉండండి మీరు మరీను దానికి అత్తవారింట్లో కంఫర్ట్గా లేదట ఉమ్మడి కుటుంబం సంతలా జనం ప్రైవసీ లేదుట వచ్చిపోయే వారికి చాకిరీ చేయలేనని మనం వేరు కాపురం పెడదామని ఇది అల్లుడి దగ్గర వాపోతే నవీన్ దీని బాధను అర్థం చేసుకోకపోయి విడి కాపురం లాంటి మాటలు మరోసారి నా దగ్గర ప్రస్తావించవద్దని నేను ఇక్కడే అందరితో ఉంటాను నీకు ఇష్టం లేకపోతే పో అంటాడా అదే కాక మన మేఘనకి మొదటి నుండి ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టం లేదు నన్ను అటువంటి కుటుంబంలోకి ఇవ్వకు ఇవ్వకండి అంటూ ఏడ్చి మొత్తుకున్నా మీరు విన్నారా మరో నెల రోజులు అది ఇక్కడే ఉంటే అతను చచ్చినట్లు పరిగెత్తుకుంటూ వస్తాడు చూడండి స్టాపిట్సుని ఒక తల్లివై ఉండి కూతురికి ఎలాగైనా నచ్చ చెప్పేది కూతుర్ని సమర్థిస్తున్నావన్నమాట నవీన్ అన్నది కరెక్ట్ కుటుంబ విలువలను గౌరవిస్తాడు కాబట్టే అతను విడి కాపురానికి ఒప్పుకోలేదు దీన్ని బట్టి ఆలోచించు అతని ఎంత సంస్కారవంతుడో తల్లిదండ్రులను ఎంత గౌరవిస్తాడో అటువంటి నవీన్ మన మేఘనను కూడా ప్రేమగా చూసుకోడా బంగారం లాంటి అల్లుడు పెద్ద చదువులు చదువుకున్నాడు పెద్ద కుటుంబం అని అన్నీ ఆలోచించి పెళ్లి చేస్తే చివరకు నేను చేసింది తప్పంటావా దాని అత్తగారు మామగారు ఎంత మంచి మనుషులో నాకు తెలుసు అంతగా అది అత్త మామలు ఉండకూడదని అనుకున్నప్పుడు ఏ అనాథాశ్రమం నుండో ఎవరో ఒకరిని తెచ్చి పెళ్లి చేయాల్సింది హాయిగా ఒంటి పిల్లి రాకాశిలా ఉండేది చూడమ్మా నాన్న అంటూ ఏడుపు లంకించుకుంది మేఘన చూడు సునీ నీ కూతురికి ఎలా నచ్చజెపుతావో నాకు తెలియదు నేను అత్తవారింటికి వెళ్ళను భర్తతో కాపురం చెయ్యను విడాకులకు దరఖాస్తు చేస్తానంటే మాత్రం చీరేస్తాను దాన్ని కోపంగా లోపలకు వెళ్ళిపోయి దడాలున తలుపులు మూసేసుకున్నాడు దేవకి కరెంటు బిల్లు ఇవ్వకుండానే తిరిగి తన ఇంట్లోకి వచ్చేసింది మేఘన ఏదో తాత్కాలికంగా పుట్టింటికి వచ్చిందని మాత్రమే తను భావించింది కానీ ఇలా అత్తవారింట్లో ఉండలేక వచ్చేయడం తనకు నచ్చలేదు అదే తన కూతురైతే అలానే సమర్థించేదా ఎప్పటికీ సమర్థించదు అయినా మృదుల స్వభావమే వేరు కూతురు గుర్తొచ్చేసరికి ఆమె ముఖంలో దరహాస రేఖలు విచ్చుకున్నాయి మృదుల అత్తవారిది పెద్ద కుటుంబం అత్త మామగారితో బాటు మామగారి తల్లి బావగారు మరిది ఆడపడుచు అందరూ ఉంటారు ఆడపడుచు అయిపోయి పూణేలో ఉంటుంది మరిదికి ఇంకా పెళ్లి కాలేదు తోటి కోడలు జిస్టుగా పనిచేస్తుంది పెళ్ళయ్యి పిల్లలు పుట్టే వరకు మృదుల కూడా జాబ్ చేసింది తర్వాత తనకు తానే మానేసింది అత్తవారింట్లో పెద్ద ఆరిందల అన్నీ చూసుకుంటుంది దాని తోటి కోడలు శ్రావ్య పెద్ద డాక్టర్ అయినా ఆమెలో ఏమాత్రం అహం గర్వం కనబడదు మృదుల దాని తోటి కోడలు సొంత అక్క చెల్లెలలా ఉంటారు హాస్పిటల్ నుండి రాగానే మృదుల శ్రావ్యకి కాఫీ కలిపి మరీ అందిస్తుంది నేనే ఎందుకివ్వాలి నేనే అన్ని పనులు ఎందుకు చేయాలనుకోదు మృదులను చక్కగా పెంచారు రోదిన గారు అంటూ వియ్యపురాలు తనతో ఎన్నోసార్లు అన్నప్పుడు తన మనస్సు ఆనందంతో నిండిపోయింది మృదుల గురించి ఒక్క ఆక్షేపణ లేదు దాని అత్తవారి నుండి ఆ రోజు సాయంత్రం అవుతుండగా దేవకి మేఘన కోసం కబురు పంపింది రెండు రోజుల క్రితం దేవకి ఆంటీ తన గురించి అన్న మాటలను తన తల్లి ద్వారా విందేమో అప్పటి నుండి ఆవిడంటే అసహనంగా ఉంది మేఘనకు పెద్ద ఆదర్శవంతురాలిలా సలహా ఇచ్చింది మరి ఆమె పిల్లలు దేవకి ఆంటిని ఒంటరిగా ఎందుకు వదిలేశారు ఊళ్ళోనే ఇద్దరు పిల్లలున్నా ఈవిడను ఎందుకు చూడటం లేదు ఆదర్శాలు వల్ల వేయడం కాదు ఆచరణలో పెట్టగలగాలనుకుంటూ దేవకి మీద గుర్రుగా ఉంది పిలిచింది కదా బాగుండదనుకుంటూ వచ్చింది మేఘనను చూస్తూనే ఆవిడ చిరునవ్వుతో ఏమ్మా నాకో సాయం చేయగలవా అంటూ అభిమానంగా అడిగేసరికి ఏమనలేక చెప్పండాంటి తప్పకుండా చేస్తానంది ఏమీ లేదు మేఘన ఈరోజు మా కార్ డ్రైవర్కి అర్జెంటు పని పడిందిట రాలేనన్నాడు నేనేమో బయటకు వెళ్ళాలి ఈ క్యాబ్లు బుక్ చేసుకోవడం అవి నాకు తెలియదు కాస్త క్యాబ్ బుక్ చేసి నీవు కూడా నాతో రాగలవా తొందరగానే వచ్చేద్దాం అనేసరికి ఏమనలేక వస్తానంది మేఘన ఇంట్లో చెప్పి వచ్చింది ఇద్దరు క్యాబ్లో బయలుదేరారు మా అమ్మ ఇంటికమ్మ దాన్ని చూసి చాలా రోజులైంది అదేమో నిన్నటి వరకు బిజీ దాని ఆడపడుచు కుటుంబం వచ్చి నిన్ననే వెళ్ళిందట అది ఎప్పుడో గాని రాదు నేనే వెడుతూ ఉంటాను ఒకరిని వెళ్ళలేకే నిన్ను పిలిచాను ఈవిడ కూతురింటికి నేనేమిటి పానకంలో పుడకలాగా అనుకోకుండా ఉండలేకపోయింది కూతురి అత్తవారిల్లు హడావిడిగా పెళ్లివారిల్లులా ఉంది వీళ్లను ఆప్యాయంగా ఆహ్వానించారు మేఘనను మృదులకు మిగతా వారికి పరిచయం చేసింది మృదుల హడావిడిగా కాఫీ పలహారాలు చేయడం అందరికీ సర్వ్ చేయడం అందరినీ పలకరించడం చేస్తుంది ఈలోగా తోటి కోడలు వస్తే ఆవిడకు టిఫిన్ పెట్టింది థ్యాంక్ యూ చెల్లై అనగానే మృదుల నవ్వింది కాసేపు అందరూ సరదాగా మాట్లాడుకున్నారు మాట్లాడుతూనే అందరి అవసరాలను గమనిస్తూ అటెండ్ అవుతున్న మృదులని అదే పనిగా చూస్తుంది మేఘన కాసేపు ఉన్నాక బయలుదేరుతున్నప్పుడు మృదుల మేఘనకు పొట్టు పెట్టి కొత్త చీర ఇస్తూ చీరలు కడతావు కదూ మేఘన నీకు ఈ చీర బాగా సూట్ అవుతుంది అంటూ అవును ఈసారి మీ ఆయన్ని తీసుకొని మా ఇంటికి రావాలి సుమా అంటూ సాగ నంపింది ఈ వీకెండ్లో దేవకి కొడుకు కోడలు వారి ఐదేళ్ల మనవడు వచ్చారు దేవకి ఇంటికి ఇల్లంతా సందడే కొడుకు కోడలు వచ్చారని సునీత కుటుంబాన్ని లంచ్కి ఆహ్వానించింది దేవకి తర్వాత వస్తామండి దేవకి గారు అన్న దేవకి బాగా బలవంతం చేసిన మూలాన వెళ్ళక తప్పలేదు దేవకి సాయం చేస్తానన్నా కోడలు రమ్య వద్దని ఆవిడను విశ్రాంతి తీసుకొమ్మంది వంటంతా తనే చేసింది అత్తయ్య అత్తయ్య అంటూ గలగలమని కబుర్లు చెబుతూ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దేసింది అందరూ లంచ్కి కూర్చున్నారు మా కోడలే వంట అంతా చేసిందనేసరికి సునీత ఆమె భర్త రమ్యని చాలా మెచ్చుకున్నారు పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా ఎంతో సింపుల్గా ఉంటూ ఒక సాధారణమైన గృహిణిగా ఇంటి పనులు చేసుకునే రమ్య పట్ల వారికి ఒకలాంటి భావం కలిగింది సునీత భర్త అయితే తన కూతురు కూడా రమ్యలా ఉంటే ఎంత బాగుండునని మనస్సులో పదే పదే అనుకున్నాడు రమ్య మృదుల వైపే చూస్తూ మీ వారు రాలేదా అనేసరికి సమాధానం చెప్పకుండా తల వంచుకుంది ఆ మధ్య కొన్ని రోజుల క్రితం దేవకి ఆంటీ కూతురింటికి వెళ్ళినప్పటి నుండి మృదుల మనస్సులో ఏదో తెలియని సంఘర్షణ చోటు చేసుకోవడంతో అస్థిమితంగా ఉంటుంది భోజనం చేస్తుండగా దేవకీ గారు అబ్బాయి మోహన్ అమ్మా ఇప్పుడు మాతో వచ్చేసి కొన్ని రోజులు ఉండవచ్చు కదా అనేసరికి రమ్య అసలు ఇక్కడ ఒంటరిగా ఉండడం అత్తయ్య మీరు ఈ ఇల్లు విడిచి రాలేనంటే పోని మేమే వచ్చేసి ఉండిపోతాం మా ఆఫీసులకు దూరమైన ఆ కష్టాన్ని భరిస్తాం ఏమంటారత్తయ్యా అనేసరికి నేనే వస్తాను రమ్య మీకెందుకు అవస్థ ఒంట్లో ఓపిక ఉంది కాబట్టి మీ మామగారికి ఇష్టమైన ఈ ఇంటిని తోటని వదలలేని ఏదో బలహీనతతో రానంటున్నాను తప్పించితే త్వరలోనే తప్పగా వచ్చేస్తానమ్మా అప్పుడు నన్ను వెళ్ళి పొమ్మన్నా నా మనవడి పెళ్ళి చూడకుండా ఎక్కడికి కదలను సరేనా అనగానే అక్కడ నవ్వులు విరిశాయి అబ్బా ఆ రోజు దేవకి గారి కూతురింట్లోనూ ఇదే హడావిడి ఆనందం ఇప్పుడు కొడుకు కోడలితోనూ అంతే ఆనందంగా ఉన్నారు ఆంటీ ఆంటీ పిల్లలు ఇక్కడే ఉన్నా ఈవిడ ఒంటరిగా ఉన్నందుకు లేనిపోని వెన్నో ఊహించేసుకుంది తను కానీ అవి నిజం కావన్నమాట అందరూ కాస్తంత దూరంలోనే ఉన్నా మానసికంగా అందరూ ఒకే దగ్గర ఉన్నట్లుగా ఎంత ఆప్యాయతని ప్రేమను పంచుకుంటున్నారు అందరూ అనుకుంటూ ఆశ్చర్యపోతుంది మేఘన మరో వారం రోజులు గడిచాయి సునీత ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది ఎందుకో అసలు సందడే లేదు దేవకి సునీత కనిపించేసరికి ఏమిటి మీ ఇల్లు నిశ్శబ్దంగా ఉంది మేఘన కూడా కనబడడం లేదే అనేసరికి ఇంకెక్కడ మేఘన దేవకి గారు అది అత్తవారింటికి వెళ్ళిపోయింది నాలుగు రోజుల క్రితమే సునీత ముఖమంతా ఆనందం పులుముకుంది సునీతను ఇంత ఆనందంగా ఎప్పుడూ చూడలేదు తను దేవకి తెల్లబోతూ అవునా సునీత గారు వెళ్ళే ముందు ఈ ఆంటీని ఒక్కసారి కలవచ్చు కదా మేఘన అత్తవారింటికి వెడుతుందని తెలిసి ఉంటే నేను కూడా కొత్త చీర పసుపు కుంకుమలు ఇచ్చి ఉండేదాన్ని కదా నిజమేనండి దాని మూడెప్పుడు ఎలా ఉంటుందో తెలియదు మంచి రోజు చూసుకొని నేను మీ నాన్న వచ్చి దిగబెడతామని చెప్పినా నేను ఇక్కడకు వచ్చినప్పుడు మంచి రోజు చూసుకొని వచ్చానా వెళ్ళేటప్పుడు చూసుకోవడానికంటూ తిరిగి మమ్మల్నే ప్రశ్నించింది వెళ్ళేటప్పుడు చలిమిడి చేసి పెట్టడానికి కూడా టైం ఇవ్వలేదు మాకు వాళ్ళ నాన్న గబగబా వెళ్ళి స్వీట్ షాప్ నుండి స్వీట్లు కొనిచ్చారు ఆ అన్నట్లు మా మేకు మీతో మరీ మరీ చెప్పమంది దేవకి గారు ఈసారి దాని భర్తతో కలిసి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసి మీతో చాలా మాట్లాడతానంది మీకు థ్యాంక్స్ కూడా చెప్పమంది దాని మాటలు చేతలు మాకే అర్థం కావు మీకెలా అర్థమవుతాయంటూ నవ్వింది ఎందుకు అర్థం కావు సునీత మీకంటే మేఘనను నేనే బాగా అర్థం చేసుకున్నాను ఆ రోజు కావాలనే నేను డ్రైవర్ను రావద్దని మీ మేఘనను తీసుకొని మా అమ్మాయి ఇంటికి వెళ్ళాను అక్కడ మేఘనకు జ్ఞానోదయం అవుతుందని ఊహించాను అలాగే మా అబ్బాయి కోడలు వచ్చినప్పుడు మిమ్మల్ని లంచ్కి పిలవడం కూడా మేఘనకి కుటుంబ వ్యవస్థ విలువల పట్ల ఒక అర్థాన్ని సూచించడానికే నా ప్రయత్నం వృధా అవలేదు మేఘనలో చక్కని పరిణితి ఏర్పడింది ఈ మాటలన్నీ దేవకి మనస్సులో అనుకుంది తప్పించితే సునీతకి చెప్పాలనిపించలేదు సునీత మాటలకు తన సంతోషాన్ని వెలుబుచ్చుతూ అమ్మాయి కాపురానికి వెళ్ళిపోవడంతో మీ ఇల్లు చిన్నబోయిందన్న మాట అంతేనండి మరి బాధలోనే ఆనందం అంటే ఇదే వస్తాను సునీత గారు అంటూ దేవకి తన ఇంట్లోకి నడిచింది కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే